పిల్లలకే మీరు ఏం నేర్పిస్తున్నారని అడుగుతున్నాను. ఇక్కడ ఈ చర్చిలో ఏం జరుగుతుంది
చర్చిలో చిన్నపిల్లల కార్యక్రమం జరుగుతుందండి.
ఏమండి?
చిన్నపిల్లల కార్యక్రమం.
ఇప్పుడు ఏం పాట పాడించారు?
అవును, చర్చిలో చిన్నపిల్లలు.
ఎవరి పిల్లల్ని తీసుకొచ్చారు? వీళ్ళంతా హిందూ పిల్లలు, హిందువుల పిల్లలు తీసుకొచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ?
అవునండి, తీసుకురాలి. ఉండండి ఒకసారి, ఒకసారి ఉండండి. అవునండి, ఉండండి ఒకసారి. అంటే పిలిచే వాళ్ళు వచ్చారు, మేము తీసుకురాలేదు.
ఇళ్ళకు వచ్చి పిలిచారు మీరు. మా ఇంటికి కూడా నిన్న వచ్చారట.
అవును,
ఏంటి ఏం చేద్దామని మీరు?
అంటే ఇష్టం ఉంటే
ఆ ఈ దేశంలో అసలు ఏం చేద్దామని ఏం జరుగుతుంది?
ఒకసారి
హిందూ పిల్లల్ని ఈ వేసవకాలం పేరు చెప్పి మేము పొద్దున్న టిఫిన్లు పెడతాం, భోజనాలు. భోజనాలు లేవా మీ ఎవరికి ఇంటి దగ్గర? మీ అమ్మ నాన్నలు పెడతలేదమ్మా? పెడుతున్నారా?
ఒకసారండి ఇప్పుడు అది అంటే మేము పిలిచాం, వాళ్ళు వచ్చారు.
మరి ఎందుకు ఇక్కడ రావాలి మనం? మనకు ఒక దేవుడు ఉన్నాడా లేదా? మనకు ధర్మం ఉందా లేదా? ఆ మీకు ఏ దేవుడు అన్న అన్యాయం చేశాడా? ఏంది మీకు ఏం లాభం ఉంది? మేము ఇలా పిల్లల్ని పాడు చేయడం వల్ల ఏం చేస్తున్నారు?
పాడు చేయ ఎవరు పాడు చేయట్లేదండి.
ఏం చేస్తున్నారు చెప్పండి.
ఏం చేస్తున్నామంటే మంచిగా ఉండాలి, మంచి పనులు చేయాలి.
ఆ మంచిగా ఉండాలని చెప్పలేదు. యేసు వద్దకు మేము వస్తాం, పది మందిని తోలుకుని.